జనవరి పదవ తేదీ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం శనివారం. ఈ వీడియోలో కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. కోలార్ మార్కెట్లో ఇంకా వేలంపాటలు అయితే జరుగుతూనే ఉన్నాయి. తొమ్మిది గంటల నలభై నిమిషాల వరకు జరిగిన వేలంపాటల ప్రకారం మాత్రమే ఈ ధరలు. ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు మూడో రకం కాయలు అరవై రూపాయల నుంచి ప్రారంభమై ఎనభై, నూరు, నూట ముప్పై, నూట యాభై, నూట ఎనభై రూపాయల వరకు పలికాయి. రెండో రకం కాయలు నూట ఎనభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందలు, రెండు వందల ఇరవై, రెండు వందల నలభై, రెండు వందల అరవై రూపాయల వరకు పలికాయి. ఒకటో రకం కాయలు రెండు వందల అరవై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందల ఎనభై, మూడు వందలు, మూడు వందల ఇరవై రూపాయల వరకు పలికాయి. ఇక టాప్ రేట్ల విషయానికి వస్తే ఈ రోజు కోలార్ మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం మూడు వందల ముప్పై ఐదు రూపాయలు టాప్ రేటు. నిన్నటికంటే పోల్చుకుంటే ఈ రోజు టాప్ ధర ఒక పదహైదు రూపాయలు పెరిగింది. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.